ఈ వీడియోలో మనము హస్తంలో రవి శుక్ర గ్రహాలు రెండు ఉన్నతంగా ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఆ రెండు గ్రహాలు ఉన్నతంగా ఉంటే స్వయం కృషితో సామాన్య స్థాయి నుంచి గొప్పవారు అవుతారు. వీరు చిన్నతనంలోనే కష్టాలు అనుభవించిన మంచి ఆలోచన, భవిష్యత్ పట్ల అవగాహనతో వారిలో ప్రతిభను పెంచుకుంటూ ఉంటారు. గొప్ప కళాకారులుగా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. వీరు ముఖ్యంగా సంగీత నాట్యాల్లో మంచి కీర్తిని పొందుతారు. నటులు, రచయితలుగా కూడా రాణిస్తారు. మంచి భావాలు కలిగిన వారు. వీరిలో వీరి గురించి కాకుండా సమాజం గురించి కూడా ఆలోచిస్తారు. ప్రజాహిత కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మంచి పేరు, ప్రతిష్టలు, కీర్తి సంపాదించుకుంటారు. అదే విధంగా అరిచేతిలో ఈ రెండు గ్రహాలు హీనంగా ఉంటే కళాత్మక విలువలు కలిగి ఉన్న కాలం కలిసి రాక దురదృష్టవంతులు అవుతారు. వీరికి సరైన అవకాశాలు రావు. మానసికంగా కుంగిపోతూ ఉంటారు. జీవితం మీద విరక్తితో చెడు వ్యసనాలకి గురవుతారు. ధనార్జన తప్పుడు మార్గంలో నడుస్తారు. వీరిలో ప్రతిభ రాణించిన అవకాశం అయితే ఉండదు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.